జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో ప్రతి వారం నిర్వహించే అన్న సమారాధన కార్యక్రమం ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి వారం నిర్వహించే అన్నప్రసాద వితరణ భక్తుల సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఉత్తరాంధ్రలోనే ఉత్తర ద్వారంలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం వాంబే కాలనీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయమని, స్వామివారిని ఏడు వారాల పాటు నిష్ఠతో పూజ చేస్తే కోరిన కోరికలు తీరతాయి అన్నారు. సోమవారం గాజువాక బీసీ రోడ్డు శ్రీ సీతారామ ఉమారామలింగేశ్వర స్వామి పరస సందర్భంగా వైకుంఠ వెంకటేశ్వర ఆలయ ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి గీతాలు ట్రస్ట్ సభ్యులతో నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా యథావిధిగా అన్నప్రసాదన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఆలయ ట్రస్ట్ ద్వారాగా ఈ అన్నప్రసాదన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరొక విశేషం అంటే రేపు సోమవారం బీసీ రోడ్డు పరసలో ఈ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ ట్రస్ట్ ద్వారాగా మరి ఒక స్టేజ్ ప్రోగ్రాం కూడా నిర్వహించబడుతుంది. ఎందుకంటే మరి భక్తి అన్నది మరింత ఈ యొక్క హిందుత్వంలో ప్రతి ఒక్కరూ కూడా దైవాన్ని మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరూ కూడా దైవ నృత్యాలు, స్వామివారి తాలూకా మహానృత్యాలు, కోలాటం అన్నీ కూడా ఈ స్టేజ్ నెంబర్ ఫైవ్లో యూనియన్ బ్యాంక్ ఎదురుగంట వైకుంఠ వెంకటేశ్వర ఆలయ ట్రస్ట్ ద్వారాగా ఆ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. భక్తులందరూ కూడా అక్కడికి వచ్చి ఆ బీసీ రోడ్డు పరసలో పాల్గొని స్వామివారి కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు, ఈ నృత్యాలు అది కూడా జయప్రదం చేస్తారని ఈ వైకుంఠ వెంకటేశ్వర స్వామి అనువనువున స్వామివారి మహిమలతో కూడుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయ అభివృద్ధిలో భాగస్వాములు అవుతూ వైకుంఠ వెంకటేశ్వర స్వామి మహిమలు ఊరు వాడా తేడా లేకుండా ఆ స్వామివారి దివ్య అనుగ్రహాన్ని పొందుతూ ఆ మహిమలు తెలుసుకుంటూ స్వామివారికి వస్తున్నటువంటి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కూడా కలగకుండా అన్నప్రసాదన కార్యక్రమం వాళ్ళకి పెట్టి వాళ్ళ జాగ్రత్తగా మరి మళ్ళీ వాళ్ళు సహగృహానికి చేరుకున్నంత వరకు కూడా అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే స్వామివారి కలియుగంలో వెంకటేశ్వర స్వామి మహిమలు ఎన్నో ఎన్నెన్నో అందరూ కూడా తెలుసుకుంటూ ఆ శ్రీమన్నారాయణ కృపకి పాత్రులు అవుతారని తెలియపరుస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ.